నమస్తే, జర్నలిస్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. ప్రజలకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా చల్లగా గణనాథుడు చూడాలని డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ కోరారు. కామేపల్లి మండలం కొమ్మినేపల్లిలో కొత్త కాలనీ సెంటర్లో అత్యంత భక్తి శ్రద్ధలతో భారీ సెట్టింగ్లతో గణనాథుడు కొలువయ్యాడు. నవరాత్రి పూజలు, ఉత్సవాలు జరుపుకుని తన మాతృమూర్తి గంగమ్మ ఒడిలో నిమజ్జనం జరుపుకోవడానికి శోభయాత్ర జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ప్రారంభించారు. శాంతియుత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రి ఉత్సవములు జరిపిన కమిటీ సభ్యులను మల్లిబాబు యాదవ్ అభినందించారు. వారు మాట్లాడుతూ గ్రామాలలో, నగరాలలో, పల్లెలలో ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాలు జరిగితే సంతోషంగా ఉంటుందని, తెలిసి తెలియక కొంతమంది అల్లరి చేస్తేనే ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. ఎక్కడ ఎలాంటి ఘర్షణకు అవకాశం ఇవ్వకూడదని, ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకోవాలని యువకులకు సూచించారు. గణనాథుడు కొలువైన రోజు నుండి గ్రామాలలో వాతావరణం అనుకూలంగా ఉండి వర్షాలు సమృద్ధిగా పడి చెరువులు కుంటలు నిండిపోయాయని హర్షం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో కూడా గణనాథుని ఆశీర్వాదాల వల్ల పాడి పంటలతో ప్రజలు సుఖ సంతులతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు మల్లిబాబు యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలోని యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని గణనాథునికి నీరాజనాలు సమర్పించారు. గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కు జై అంటూ నినాదాలతో గణనాథునికి వీడ్కోలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి, దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసనయ్యి, మోసల్లి సంగ ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్ము, కథనమందు నడిసే వీరుడమ్ము, చీకట్లు బాపిన వెలుగుతానై, ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని, రాహులన్నతోని కదులుతున్నా, కాంగ్రెస్ జెండెత్తినాడు, పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడు, పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడు, ఆకలి కడుపుల్లో అన్నమయ్యి, దయాగుణం కరుణ ముసలి ముత్క బతుకులాసనయ్యి, గోసల్ని తీర్చంగా ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడము, కథనమందు నిలిసే వీరుడము, చీకట్లు బాపిన వెలుగుతానై, ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని, రాహులన్నతోని కదులుతున్నా. కాంగ్రెస్ జెండెత్తినాడు, పొంగులేటి సీనన్న, పోరాడ దండయినాడు, పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం అడుగేసెను. పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయను సీనన్ను. గండాలు బాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు. వస్తవే మన జననేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుస్తుంటాడు. రేపటి ఆశల ఊపిరితోన ఈ మన వల్ల దొరికిండు ఈ నేలను. చేతి గుర్తు జెండా పట్టు, అన్న కూలన్న దండు గట్టి డప్పు కొట్టు, అన్న మాయన్న. చేతి గుర్తు జెండా పట్టు,
అన్న కూలన్న దండు గట్టి డప్పు కొట్టు, అన్న మాయన్న.
తరములు మరవని సేవ చేసిండు, జనమే మనమని కలిసెను చూడు. జనం గుండెల్లో కొలువైనోడు, జాగృత పరిసే గొంతైనాడు. చిన్న పెద్ద గాని తేడాలు లేవు, ఖమ్మం నేలమ్మ కన్న కొడుకు. శత్రువైన మిత్రుడైపోతాడు, గుండెకు తాకిన పులుపైనాడు. జనములో నిలిచిన ప్రస్థానం, ప్రజా సంక్షేమం తన ధ్యేయం. నీతోని అభివృద్ధి ఉందో, పొంగులేటి సీనన్న, నువ్వుంటే చాలు అంటుందో ఏ గుండె అయినా. నీతోని అభివృద్ధి ఉందో, పొంగులేటి సీనన్న, నువ్వుంటే చాలు అంటుందో ఏ గుండె అయినా. పొడిసేటి పొద్దు పొడుపమ్మో, పొంగులేటి సీనన్న, పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో, మనసున్న పెద్దన్న, సల్లనైన సింధూరుడు, పొంగులేటి సీనన్న, వెలుగును పంచే సూర్యుడు.